Have the video, please.
అందరికీ నమస్కారం. ఫ్లూటు జింక ముందు కూడు, సింహం ముందు కాదు. కత్తితో కాదురా కంటి చూపుతో చంపేస్తా. ఇలాంటి పంచ్ డైలాగు ఓన్లీ బాలయ్య గారు చెప్తేనే బాగుంటుంది, కానీ వేరెవరు చెప్తే బాగుంటుంది. బాలయ్య అంటే పాజిటివిటీ అండి, నెగిటివిటీ ఆయన దగ్గర గొంతు కూడా ఉండదు. ఆయన ఎక్కడ ఉంటారో అక్కడ ఆ సంతోషం, ఆ నవ్వు, ఆ పాజిటివిటీనే ఉంటుంది. ఆయనకు పోటీ ఆయనే, మీరు ఎవ్వరూ లేరు. బాలయ్య గారి పిక్చర్ బాగా ఆడుతుందంటే ఆయన అభిమానులు మాత్రం కాదు, అందరు ఆర్టిస్ట్ అభిమానులు సంతోషపడతారు. అది ఆయన స్ట్రెంగ్త్. ఇప్పుడు ఆయన వచ్చి సినిమా ఇండస్ట్రీలో ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ చేస్తున్నారు. దానికి నా అభినందనలు. ఆయన వచ్చి ఇంకా సినిమా ఇండస్ట్రీలో ఇలాగే యాక్ట్ చేస్తూ, పాజిటివిటీ స్ప్రెడ్ చేస్తూ సంతోషంగా ఇంకా సెవెంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేయాలని ఆ దేవుడితో ప్రార్థిస్తాను. I love you Balayya. Thank you.
Thank you Rajini sir, thank you very much. మరి బాలయ్య బాబు గారు అంటే కేవలం మనకి సినిమా హీరోనే కాదు, నిజ జీవితంలో కూడా మన జీవితాల్ని ఎంతగానో ప్రభావితం చేశారు. ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి ప్రస్థానం? అన్నదమ్ముల అనుబంధంతో మొదలైన బాలయ్య బాబు గారి ప్రయాణం తెలుగు తెరపై ఒక సింహంలా గర్జించింది. నాటి మంగమ్మ గారి మనవడు, ముద్దుల మేనల్లుడు, రౌడీ ఇన్స్పెక్టర్ సమరసింహారెడ్డి ఒకవైపు Aditya three six nine science fiction చూపించగా, మరోవైపు శ్రీరామరాజ్యంతో భక్తి గాథలతో అలరించారు. అలాగే గౌతమిపుత్ర శాతకర్ణి చరిత్రను తిరగరాశారు. లెజెండ్గా మారి అఖండ శక్తితో మాస్ను కదిలించారు. వీరసింహారెడ్డి గర్జన, భగవంత్ కేసరి శౌర్యం ఒకటా రెండా, డాకు మహారాజ్ కథ మళ్ళీ మళ్ళీ వినాలి అనిపించే విధంగా, అఖండ టూ, ఇలా ఎన్ని విధాలుగా చెప్పినా బాలయ్య బాబు గారు మన మనసులకి ఎంతో దగ్గరైన మనిషి. యాభై ఏళ్ల కెరియర్ని పూర్తి చేసుకున్న సందర్భంగా భారత సినిమాలో లెజెండరీగా నిలిచినందుకు గాను ఈరోజు మన నందమూరి బాలకృష్ణ గారికి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు సంపాదించుకున్న అద్భుతమైన తరుణం. Ladies and gentlemen, please put your hands together for the A V, please. Well, World Book of Records issued World Book of Records certificate to earlier to Tirumala Tirupati Devasthanam, Srisailam Temple, Yadagirigutta Temple, Statue of Equality. Also issued World Book of Records certificate to the smallest world Quran, and also issued World Book of Records certificate to Bible Mission Church and many more. Ladies and gentlemen, it gives me great pleasure now to welcome Mister Olaji Iliazar, Joint Secretary, to kindly address the gathering.
Uh, Good evening to all. My name is Doctor Eliezer, Joint Secretary, World Book of Records. Stage మీద ఉన్నటువంటి ఆ, పెద్దలు నందమూరి బాలకృష్ణ గారికి, అదేవిధంగా బండి సంజయ్ గారికి, జయసుధా మేడం గారికి, నారా లోకేష్ గారికి, మా World Book of Records C E O గారికి, ఎదురుగా ఉన్నటువంటి మీ అందరికీ నేను నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు నందమూరి బాలకృష్ణ గారికి యాభై సంవత్సరాలు కంటిన్యూషన్గా ఒక ఫిల్మ్ ఇండస్ట్రీలో చేసినటువంటి, క్రియేట్ చేసినటువంటి రికార్డ్ని దృష్టిలో ఉంచుకొని మేము ఈరోజు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్ నుంచి నేమ్ అనేది ఎంటర్ చేయడం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా
Not audible.
Okay Okay thank you.
Speak directly into this.
దీనిలో భాగంగానే నందమూరి బాలకృష్ణ గారికి ఈ యాభై సంవత్సరాలు అన్స్టాపబుల్ యాక్టింగ్తో దీన్ని మేము గుర్తించి ఈరోజు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్ నుంచి ఈ యొక్క రికార్డ్ అనేది ఇష్యూ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు నూట పది ఫిలిమ్స్లో యాక్ట్ చేయడం అనేది చాలా గొప్ప విషయము. అది కూడా అన్ని సైడ్ సైడ్ యాక్టింగ్ కాకుండా ఒక హీరోగా లీడ్ యాక్టర్ లీడ్ యాక్టింగ్ కాకుండా ఎలాంటి సైడ్ రోల్స్ నటించకుండా, ఎలాంటి విలన్ రోల్స్ నటించకుండా డైరెక్ట్గా యాజ్ ఎ హీరోగా ఈ విధంగా రికార్డ్ క్రియేట్ చేయడం అనేది చాలా ఉన్నతమైన విషయం. ఇప్పుడు వరకు అంటే మేము ఇవన్నీ ఒక డేటా అనేది కలెక్ట్ చేయడం జరిగింది. నూట ఇరవై తొమ్మిది మంది హీరోయిన్స్తో, హైయెస్ట్ నెంబర్ ఆఫ్ హీరోయిన్స్తో యాక్ట్ చేసినటువంటి హీరో నందమూరి బాలకృష్ణ గారు ఇండియాలో is the one only only one person. Next అదేవిధముగా లెజెండ్ అనే మూవీ అందరు ఇందాక కూడా ఏవీలో చూడడం జరిగింది. Thousand more than thousand days ఒకటే సింగిల్ థియేటర్లో ఈ విధంగా రన్ కావడం కూడా చాలా వన్ ఆఫ్ the record. రెండు వేల పద్నాలుగులో ఆ రికార్డ్ అనేది అధిగమించడం జరిగింది. అదేవిధంగా అన్ని రకాల రోల్స్ నటిస్తూ సోషల్ సోషల్ మైథలాజికల్, హిస్టారికల్ బయోపిక్స్లలో, సైంటిఫిక్ ఫిక్షన్స్తో, ఫోక్లోర్తో ఈ విధంగా నటించడం అనేది చాలా మెమొరబుల్ అండ్ గ్రేట్ అచీవ్మెంట్గా మేము భావిస్తూ ఉన్నాం. Basavatarakam cancer hospital, Indo American cancer హాస్పిటల్కి చైర్మన్గా వహిస్తూ ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా ఆ హాస్పిటల్ని ఎంతో డెవలప్ చేయడం జరిగింది. అది కూడా ఇండియాలో బెస్ట్ అవార్డు సర్వీస్ కింద ఆ యొక్క హాస్పిటల్కి రావడం చాలా సంతోషంగా మేము భావిస్తూ ఉన్నాం. హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా హిందూపూర్ నుంచి రెండు వేల రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు త్రీ టైమ్స్ కంటిన్యూషన్గా ఎమ్మెల్యేగా నటించడం జరిగింది. ఈ విధంగా చూసుకుంటా పోతే సినిమా ఇండస్ట్రీలో బాలయ్య బాబు గారికి నెంబర్ ఆఫ్ రికార్డ్స్ ఉన్నాయి. అదేవిధంగా పొలిటికల్గా చూస్తే గిన త్రీ టైమ్స్ హ్యాట్రిక్గా చేసి ఏ విధంగా గ్రేట్ యాక్టర్గా అనిపించుకున్నారు. అదేవిధంగా పొలిటికల్గా చూస్తే గిన three times hattrick hero, social service కింద ఇండో అమెరికన్ హాస్పిటల్ దాని నుంచి ఆ సర్వీసెస్ చేయడం అనేది కూడా చాలా గొప్ప విషయం. ఈ విధంగా ఎన్నో సెల్ ఇదే విధముగా పద్మభూషణ్ అవార్డు కూడా గవ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చేతుల మీదుగా పద్మభూషణ్ అవార్డు అనేది April twenty eighth two thousand twenty ఫైవ్లో తీసుకోవడం జరిగింది. ఈ విధముగా మేము ఇలాంటివి అంటే సోషల్ సర్వీసెస్ కానీ, సినిమాలో నటించినటువంటి యాక్టింగ్ స్కిల్స్ కానీ, రోల్స్ కానీ, అదేవిధంగా పొలిటికల్గా చేస్తున్నటువంటి సర్వీసెస్ని ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము ఒక వరల్డ్ రికార్డ్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు ఇవన్నీ మేము దృష్టిలో పెట్టుకొని బాలయ్య నందమూరి బాలకృష్ణ గారికి ఈరోజు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లండన్లో నేమ్ అనేది ఎంట్రీ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి నందమూరి బాలకృష్ణ గారి పేరు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లండన్లో ఎంట్రీ అయింది. దీన్ని మేము హ్యాపీగా అనౌన్స్ చేస్తూ మా సీఈఓ గారి సమక్షంలో సీఈఓ గారు మేము ఈ యొక్క వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్ సర్టిఫికేట్ని నందమూరి బాలకృష్ణ గారికి ఇచ్చేదానికోసం రావడం జరిగింది. ఇది ఒక సంతోషకరమైనటువంటి ఈ యొక్క విషయంలో మేము కూడా పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా భావిస్తూ ఉన్నాం.
Thank you, sir. Thank you, Doctor Ulaji Eliazar, Joint Secretary at uh, World Book of Records. Thank you very much. Ladies and gentlemen, we also have amongst us a distinguished legal professional serving as an advocate at the Supreme Court of India. He is the C E O and World Book of Records, U K, and also holds the prestigious position of C E O at the American Quality Council, U S A. Additionally, he serves as the chairman of the South Asian Chamber of Commerce and Industries, Mister Santosh Shukla. May I request you to address the gathering, sir?
Namaskar, sir.